గ్రామభారతి ప్రకృతి వ్యవసాయ క్షేత్రానికి స్వాగతం. ఈరోజు పొలంలో 200 లీటర్ల ద్రవజీవామృతంలో 3 కేజీల గ్రామభారతి చెక్కగానుగ యూనిట్లో వచ్చిన వేరుశనగ మడ్డి నూనెని కలుపుతున్నాము. ఇది నీటిలో సులువుగా కలవడానికి వీలుగా ఒక 100 గ్రామ్స్ కుంకుడు రసాన్ని కలుపుతున్నాము. దానివలన ఈ మడ్డి నూనె నీటి మీద తెట్టలాగా పేరుకోకుండా నీళ్ళలో కలిసిపోతుంది చక్కగా. ఈ డ్రమ్లో తయారైన ఈ ద్రవజీవామృతము, వేరుశనగ ఈ మిశ్రమాన్ని చిన్న లెవెలింగ్ పైపు ద్వారా నీళ్ళ కాలువలోనికి పెట్టడం ద్వారా ఈ నీళ్లతో పాటుగా ఈ మిశ్రమం కూడా భూమికి అందుతుంది. ఈ వేరుశనగ నూనెలో ఉండే సూక్ష్మ పోషకాలు ద్రవ ఘన జీవామృతం ద్వారా భూమిలో మనం పెంచుకున్న సూక్ష్మజీవులకు మంచి ఆహారంగా ఉపయోగపడతాయి. తద్వారా నేల ఆరోగ్యం బాగా మెరుగుపడుతుంది.